నమస్తే మిత్రులారా, టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అనేటువంటిది టీఎస్పీఎస్సీ రిలీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ ఏమడుగుతూ ఉన్నారంటే, టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి వన్ is to జాబితా ఎప్పుడు రావడానికి అవకాశం ఉందన్న అనేటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అదే రకంగా ఫలితాలు ఆలస్యం అయితే లాభం చేకూరుతుందా లేకుంటే నష్టం జరుగుతుందా, లోక్సభ ఎలక్షన్ కోడ్ అనేటువంటిది వర్తిస్తుందా అనేటువంటిది ఈ మూడు విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోతే, అయితే టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి వన్ is to జాబితా రావాలి అంటే ఒకవేళ దానికంటే ముందే ఎలక్షన్ కోడ్ అనేటువంటిది వచ్చింది అనుకోండి, మరి వన్ is to జాబితా అనేటువంటి రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుందా ఉండదా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎలక్షన్ కోడ్ వచ్చింది అనుకోండి, వన్ is to అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే మొన్న టీఎస్పీఎస్సి అదేవిధంగా గురుకులకు సంబంధించినటువంటి విషయం ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే, మన గురుకులకు సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ అనేటువంటి రిలీజ్ చేయాలని మనకి ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్కు ట్రిప్ సొసైటీ లెటర్ రాసింది. కానీ ఆ టైంలో మాత్రము వాళ్ళు పర్మిషన్ అనేటువంటిది ఇవ్వలేదు. అదే రకంగా గురుకులకు సంబంధించినటువంటి నియామక పత్రాలు అందజేసేటప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి కోడ్ అనేటువంటిది ఉంది కాబట్టి వాళ్ళకు కూడా పిలవడం అనేటువంటి జరగలేదు. అంటే నియామక పత్రాలకే ఇవ్వడానికి ఎలక్షన్ కోడ్ అనేటువంటిది అడ్డొచ్చింది మన సెవెన్ డిస్ట్రిక్ట్స్లో. కాబట్టి ఇప్పుడు ఈ లోక్సభ ఎన్నికల కోడ్ అనేటువంటిది వర్తిస్తుందా అంటే వర్తించడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి వన్ is to జాబితా అనేటువంటిది ఇంకాస్త లేట్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఎలక్షన్ కోడ్ అనేటువంటిది మనకు పదిహేను తర్వాత ఎప్పుడన్నా ఉండొచ్చు, పద్నాలుగు తర్వాత ఎప్పుడన్నా ఉండొచ్చు అంటున్నారు. ఒకవేళ ట్వంటీ తర్వాత ఎలక్షన్ కోడ్ వస్తే దానికంటే ముందే వన్ is to జాబితా రావడానికైతే అవకాశం అయితే ఉంటుంది. కానీ నాకు తెలిసి అయితే ఈ నెలలోనే ఎలక్షన్ కోడ్ అనేటువంటి రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి కొద్దిగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కొద్దిగా టీఎస్పీఎస్సీ అయితే ఇప్పుడు ఇవ్వండి అవకాశం ఉంది అంటేనే ఇవ్వలేకపోతున్నారు. ఇంకా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా మంచి పని, ఎలక్షన్ కోడ్ ఉందండి ఇప్పుడే కాదు తర్వాత ఇస్తామండి అనేటువంటి చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. సో వన్ is to జాబితా అనేటువంటిది ఎలక్షన్ కోడ్ రాకుంటే తప్పకుండా రావడానికి ఈ నెలలో అవకాశం ఉంటుంది. కానీ ఎలక్షన్ కోడ్ అయితే వర్తించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి జాబితా అనేటువంటిది వన్ is to two అనేటువంటిది కొద్దిగా లేట్ అయితే కొద్దిగా లాభం చేకూరుతుందేమో అనేటువంటిది అందరి యొక్క ఆశ. ఎందుకంటే టీఎస్పీఎస్సీ నిర్వహించినటువంటి జేఎల్ ఎగ్జామ్ కావచ్చు, అదేవిధంగా గురుకులకు సంబంధించింది డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, అందులో కొద్దిగా చాలామంది గ్రూప్ ఫోర్త్లో కూడా ఉన్నారు. కాబట్టి అందులో ఫస్ట్ పోస్టింగ్ అనేటువంటిది ఇస్తే తప్పకుండా గ్రూప్ ఫోర్త్లో మరికొంతమందికి అవకాశం అనేటువంటిది లభించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అవకాశం అనేటువంటిది రావాలంటే కొద్దిగా ఇది ఆలస్యం అయితేనే బాగుంటుందేమో సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ యొక్క ఆలోచన. సో నేను కూడా అదే అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. ఎలాంటి అవకాశం ఉన్నా కానీ తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ ఎస్జిటికి సంబంధించినటువంటి వాళ్ళకైతే ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది, ఫ్రీ టెస్టులు అనేటువంటిది, అదేవిధంగా ప్రీవియస్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది మన ఛానల్లో స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా వీలైతే వాటిని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్త్కు సంబంధించిన ఎప్పుడైనా అప్డేట్స్ రావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.